చెప్పండి అంట, గత ఎనిమిది రోజుల నుంచి దీక్షలు, ముట్టడిలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కనీసం సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఏమైనా రెస్పాండ్ అవ్వడము, మీతో ఎవరితోనన్నా మాట్లాడడం ఇలాంటివి ఏమైనా జరిగినాయా? అసలు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు రేవంత్ రెడ్డిని?
గత ఎనిమిది రోజుల నుండి మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన వచ్చిన తర్వాత ఆరు నెలలు గడిచిన తర్వాత ఎనిమిది రోజుల నుండి మళ్ళీ నిరుద్యోగులందరూ ఏకమై తెలంగాణ రాష్ట్రంలో మా హక్కు ఉద్యోగం, మాకు నిరుద్యోగం వద్దు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసింది మేము, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంది మేము, నిరుద్యోగులు విద్యార్థులు ఓట్లయితే గెలిపించి గెలిచింది రేవంత్ రెడ్డి. ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ విద్యార్థులందరూ రోడ్డు మీదకి వచ్చి మాకు ఉద్యోగం కావాలి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలి, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు, group one one is to hundred ratio తీసుకుంటా అని చెప్పారు, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను పెంచుతా అన్నారు, మెగా డిఎస్సిని తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల పైచిలకు పోస్టు వేకెన్సీలు ఉన్నాయి, వాటన్నిటిని భర్తీ చేస్తా అన్నారు అని విద్యార్థులు నిరుద్యోగులందరికీ ఇచ్చిన హామీలను మళ్ళీ నెరవేర్చాలని విద్యార్థులు నిరుద్యోగులు రోడ్డు మీదకి వస్తే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏముందంటే, ఏ నేను అధికారంలోకి వచ్చినా నేను ముఖ్యమంత్రి అయినా ఇంకేముంటుంది, నేను పోతా వారానికి ఒకసారి ఢిల్లీకి పోతా, నేను రాహుల్ గాంధీని కలుస్తా, సోనియా గాంధీని కలుస్తా, ఆ ఎమ్మెల్యే దగ్గర పోతా, ప్రతిపక్ష ఎమ్మెల్యే దగ్గర పోయి ఎన్ని పైసలు ఇస్తే ఈ ఎమ్మెల్యే ఇటు వస్తాడని కొంకచ్చుకుంటా అనే ఉన్నది. కానీ మరి నిరుద్యోగుల గోస ఈయనకు పడతలేదా? దాదాపు పది రోజుల నుండి నిరుద్యోగులు కొందరు దీక్షలు చేస్తురు, కొందరేమో రాస్తారోకోలు చేస్తురు, కొందరేమో ధర్నాలు చేస్తురు. తెలంగాణ రాష్ట్రంలో ఈనాటికి కూడా ట్రెండింగ్ ఉన్న అంశం ఏంటంటే నిరుద్యోగులు అందరూ ఏకమైరు. మళ్ళీ తెలంగాణ ఉద్యమం తరపించే లెక్క ఉద్యమాలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, రాస్తారోకోలు కావచ్చు, దీక్షలు కావచ్చు మళ్ళీ చేస్తురు. మరి ఒక రేవంత్ రెడ్డి మొన్న గాంధీ హాస్పిటల్లో బల్మూరు వెంకట్ పోయిండు. బల్మూరు వెంకట్ పోతే విద్యార్థులు నిరుద్యోగులు అందరూ తరిమి కొట్టురు. మరి ఈనాడు బల్మూరు వెంకట్ తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ అయిన తర్వాత విద్యార్థులు నిరుద్యోగులు ఈయన గుర్తొస్తలేరా? ఒకటే అడుగుతున్నాం, ఆ రోజు పది సంవత్సరాలు ఏ విద్యార్థులు వెంబడి ఎన్ఎస్యూఐ ఉంటుంది, విద్యార్థులు వెంబడి ఈ ఇది ఉంటుంది, విద్యార్థులు వెంబడి కాంగ్రెస్ పార్టీ ఉన్నా అన్న ఈ యొక్క బల్మూరు వెంకటు ఈరోజు ఎందుకు స్పందిస్తలేడు? తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అరవై లక్షల మంది నిరుద్యోగులు విద్యార్థులు ఉన్నారు. ఈ యొక్క నిరుద్యోగులకు విద్యార్థులకు పది సంవత్సరాల దాకా నువ్వు ఏదో ఒకటి నచ్చజెప్పి మాయమాటలు చెప్పి పబ్బం గడుపుతా, నేను సెంట్రల్ లైబ్రరీ పోయి ధర్నా చేస్తా అంటే విద్యార్థులు నిరుద్యోగులు అందరూ పది సంవత్సరాలు బల్మూరు వెంకట ఎంబడి కావచ్చు, రేవంత్ రెడ్డి ఎంబడి కావచ్చు, ఈయన చెప్పిన అధినేత జాతీయ అధినేత అని చెప్పుకుంటాడు ఆ పప్పు రాహుల్ గాంధీ ఎంబడి కావచ్చు. ఇక తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఉన్నారు. ఎందుకున్నారు? తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికైనా మాకు ఉద్యోగం వస్తుంది, కొత్త ప్రభుత్వాన్ని ఎందుకున్నాం అనే ఆశతోటి ఉన్నారు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏమవుతుందంటే ఆరు నెలలు గడిచింది. ఈయన అంటాడు ఆరు నెలలు అన్న అయితే ఇన్ని అయితే అంటాడు. మరి
నిజమే కదా, ఆరు నెలల ఏ గవర్నమెంట్ అన్ని చేయలేదు కదా.
ఆరు నెలలల్లా అన్నీ చేయలేదు. మరి ఆరు నెలల అన్నీ చేయనప్పుడు ఒకటే అంటున్నాం మేము, నువ్వు గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టినావు, One is to fifty ratio తీసుకుంటున్నావు, వన్ is to hundred ratio తీసుకోవచ్చు అయితే నీ చేతిలో ఉంది. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను పెంచుతావా అన్నావు. మరి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులకు నువ్వేం ఇచ్చినావు? దరఖాస్తులు చేసుకోవచ్చు అని అప్లికేషన్ ఇచ్చినావు, నోటిఫికేషన్ ఇచ్చినావు. మరి ఆ పోస్టులు పెంచేది కూడా ఈయన చేతుల్లో ఉంది. ఈ ఆరు నెలల వ్యవధిలోనే కదా ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు ఇచ్చిండు. గ్రూప్ వన్ కూడా ఎగ్జామ్ పెట్టింది ఇప్పుడే కదా. మెగా డిఎస్సి అని పదకొండు వేల పోస్టులతోటి వేసిండు. మరి ఇరవై ఐదు వేల వేకెన్సీలు ఉన్నాయని ఈయననే చెప్పిండు. అది కూడా ఈయననే ఇచ్చిండు కదా, దరఖాస్తులు చేసుకోర్రి, మెగా డిఎస్సి టెట్ నిర్వహిస్తాం, టెట్ ద్వారా మళ్ళీ మీకు మెగా డిఎస్సి రాసుకోవచ్చు అని ఇచ్చిండు. మరి ఇవన్నీ ఇచ్చింది కూడా ఈయననే కదా. తెలంగాణ రాష్ట్రంలో ఆరు నెలలు కాదు రెండు నెలలే నేను జాబ్ క్యాలెండర్ తెస్తా, వంద రోజులలో నేను విద్యార్థుల నిరుద్యోగుల హామీలను నెరవేరుస్తా, జాబ్ రెండు లక్షల ఉద్యోగాలు తెస్తా, మెగా డిఎస్సి ఎత్తా, గ్రూప్ వన్ పోస్టులను పెంచుతా, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులను పెంచుతా అన్నది ఈయననే కదా అక్క. ఇప్పుడు మేమైతే అడగలే కదా ఆ రోజు. అంటే ఎన్నికల ముందు ఓ మాట, ఎన్నికల తర్వాత ఓ మాట. ఓ ఏముందంటే నేను ఒకటే అడుగుతున్నా, ఆరు నెలలలో ఇవన్నీ హామీలు నెరవేరాయని మీరందరూ అంటున్నారు, ముఖ్యమంత్రి కూడా అంటుండు కదా. నేను ఒకటే అంటున్నా, ఆరు నెలలు గడవ ముందుకే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను కొనుకొచ్చుకుందామా, ఈ పార్టీ ఎమ్మెల్యేలను కొనుకొచ్చుకుందామా? మరి ఈయనకు ఈయనకు ఎందుకు మరి ఓ సంవత్సరం ఆగచ్చుగా, రెండు సంవత్సరాలు ఆగచ్చుగా అంటే ఈయన పార్టీ మీద ఉన్న శ్రద్ధ విద్యార్థుల నిరుద్యోగుల మీద లేదు. ఈనాటి కూడా తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడు. ఈ రోజు మహేందర్ రెడ్డి ఎక్కడున్నాడో తెలుస్తలేడు. టీజీపీఎస్సీ చైర్మన్గా మనం మహేందర్ రెడ్డిని పెట్టుకున్నాం. మహేందర్ రెడ్డి ఏ ఒక్కరోజైనా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని లక్షల ఉద్యోగాలు వేకెన్సీలు ఉన్నాయి, ఎన్ని లక్షలకు దరఖాస్తులకు ఆహ్వానం పలుకుతున్నామని ఏ ఒక్క రోజు కూడా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన దాఖలాలు లేవు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి ఉండేందుకు, ఈయన టీజీపీఎస్సీ చైర్మన్ ఉండేందుకు ఒకటే నిరుద్యోగులు విద్యార్థులు ఒకటే అడుగుతారు, తెలంగాణ రాష్ట్రంలో మీ పబ్బం గడుపుకోవడానికి, మీ యొక్క కుటుంబ పరిపాలన మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో మభ్యపెట్టి తెచ్చి విద్యార్థుల నిరుద్యోగుల జీవితాలతోటి ఆడుకోవడానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో తెచ్చుకున్నామా? అంటే రాహుల్ గాంధీ సోనియా గాంధీ మాటలను వినడానికి తెలంగాణ రాష్ట్రంలో నీకు ఓటేసి నిరుద్యోగులు గెలిపించిర్రా? ఆ ఎమ్మెల్యేని ఈమె ఈ ఎమ్మెల్యేని కొంకచ్చుకుందామనే అనే లక్ష్యంతో నీకు నిరుద్యోగులు ఓటేసి గెలిపించిర్రా? మరి ఒక్కసారి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు ప్రతిపక్ష నేత ఉన్నప్పుడు హే బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలే, బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలే, నా పార్టీ అధికారంలోకి వస్తే, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, నిరుద్యోగ వృత్తి ఇస్తాం, ఇలా అన్ని విద్యార్థుల నిరుద్యోగులకు అన్ని నెరవేరని ఆశలు కలలు అన్ని కల్పించింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఆరు నెలలు గడిచినా కూడా ఏ ఒక్క ఉద్యోగం వేయలే అంటే
ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని ఆల్రెడీ చెప్పినారు కదన్న. మరి
అక్క నీ ఒక్కటి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో భర్తీ మే సవాల్ ఉస్మాన్ సిటీ విద్యార్థిగా ఒక ఏబీపీ లీడర్ ఒకటే ప్రశ్నిస్తున్నా నేను, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క ఉద్యోగమైనా నువ్వు నోటిఫికేషన్ వేసి నువ్వు లిఖితపూర్వకంగా విద్యార్థి నిరుద్యోగి ఎగ్జామ్ రాసి తెలంగాణ రాష్ట్రంలో ఆయన ఉద్యోగం సాధించిండా? ఆ రోజు బీఆర్ఎస్ ఆయనలో ఈనాటికి కూడా చెప్తా, ఆ రోజు బీఆర్ఎస్ ఆయనలో ఇరవై ఒక్క వెయ్యి పోస్ట్ అండ్ పోలీస్ రిక్రూట్మెంట్ జాబ్లకు ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ నోటిఫికేషన్ ఇస్తే ఈయన ధృవపత్రాలు వంచి తెలంగాణ రాష్ట్రంలో ముప్పై వేల జాబులు అయినాయని చెప్తుండు. ఈనాటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఆరు నెలలు అవుతుంది, ఒక్కొక్క పోలీస్ రిక్రూట్మెంట్ కోచింగ్ వేయటోళ్ళకు జీతాలు లేవు తెలంగాణ రాష్ట్రంలో. చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగుల విద్యార్థుల వెంబడి నువ్వు ఉంటావా ఉండవా? నిరుద్యోగులు విద్యార్థులు దాదాపు పది రోజుల నుండి తెలంగాణ మొత్తం రసవత్తరంగా మళ్ళీ అగ్నిగుండమై మారిన తెలంగాణలో మరి ఏ ఒక్క రోజున నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పిస్తా, మరి group one one is two hundred ratio తీసుకుంటా, మెగా డిఎస్సి నేనే ఇచ్చిన అది నాది నోరు కాదు మోరే, నాది నోరే నాది మోరి కాదు నాది నోరే, నేను ఉన్న మాటకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటా, మా పార్టీ కట్టుబడి ఉంటుంది, మా మంత్రులు కట్టుబడి ఉంటారు అని ఈయన హామీని నెరవేర్చానా వద్దా? మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నువ్వు వచ్చిన తర్వాత తెలంగాణ చేసింది ఏముంది అంటే ఆయనను టీఎస్ను టీజీగా మార్చిండు, దానివల్ల ఉపయోగం విద్యార్థి నిరుద్యోగులకు లేదు. ఈరోజు ఏంటంటే ఊరికొక మద్యం షాపులు ఉండేది, ఇప్పుడు ఊరికి పది పెట్టిండు, వాటి వల్ల ఉపయోగం లేదు. ఒకటే ఉపయోగం విద్యార్థుల నిరుద్యోగులకు నువ్వేమైనా ఆశాజనకంగా ఉండి ఉద్యోగం ఏమైనా కల్పిస్తే విద్యార్థులు నిరుద్యోగులు సంతోషంగా ఉంటారు. అరవై లక్షల మంది నిరుద్యోగుల్ని కోటేసినందుకు తృప్తిగా ఉంటారు.